500 సంవత్సరాల కల సాకారమైన వేళ ప్రతి ఇంటి ముందు సంక్రాంతి ముగ్గులకు బదులు రాములవారి ముగ్గులు వేస్తూ తమ భక్తిభావాన్ని చాటుతున్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని గాంధీనగర్కు చెందిన కామని సోని రాజేంద్ర ప్రసాద్ కుటుంబ సభ్యులు తమ ఇంటి ముందు అయోధ్య రామ మందిరం ఆవశ్యకత గురించి తెలియజేస్తూ ఈ నెల 22వ తేదీన అయోధ్య రామాలయం ప్రాణప్రతిష్టాపన కార్యక్రమం ఉన్న సందర్భంగా ప్రతి ఇంటిలో 5 దీపాలు వెలిగించాలంటూ చక్కటి సందేశాన్ని అందిస్తూ ముగ్గులు వేశారు. ముగ్గును తిలకించిన స్థానికులు వారి కుటుంబ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్త తుమ్మ రాజ్ కుమార్, నిశాంత్ తదితరులు ఉన్నారు.
హిందూ బాంధవులకు మకర సంక్రాంతి, రేపు కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈసారి హిందువులు ఆరాధ్య దైవంగా 500 సంవత్సరాల చరిత్ర గల, అంటే భారతదేశ స్వతంత్రానికి రావడానికి భారతదేశంలో ఉన్న ప్రజలందరూ మమేకమై ఆ రోజు స్వతంత్రాన్ని ఎట్లా తీసుకొచ్చిలో, నేడు రామ మందిరం కట్టడానికి దేశంలో ఉన్న హిందూ బాంధవులందరూ ఏకమై ఈ 500 సంవత్సరాల పోరాట ఫలితమే ఈ 22 తారీఖు నాడు రామ మందిరాన్ని నిర్మిస్తున్నారు. రామ మందిరం నిర్మించడం జరిగింది. ప్రారంభోత్సవం, ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం మేము యువ సంకల్ప ఫౌండేషన్ ద్వారా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలలో ప్రతి సంవత్సరం సంక్రాంతి అంటేనే సంక్రాంతి పండుగకు సంబంధించిన అట్లాంటి ముగ్గులే కనిపించేది. కానీ ఈ సంవత్సరం నేను ఒక హిందువుగా జై శ్రీరామ్ అంటూ ఘనంగా చెప్పుకునే ఒక నినాదం ఏంటిదంటే, ఎవరు ఊహించని విధంగా ప్రతి ఇంటి ముంగట శ్రీరాముని చిత్రపటాలు, శ్రీరాముని గుడి, హిందూ సంబంధించిన శ్రీరాముని జెండా సంబంధించినట్లాంటి అరవిల్లులు అంటే ముగ్గులు వేసి రామభక్తిని చాటుకుంటున్నారు. వీరందరికీ పేరు పేరున మరోసారి జై శ్రీరామ్ అని చెప్తూ, ఇలాంటి హిందువుల ఐక్యత ఇట్నే కొనసాగాలని, భారతదేశం హైందవ దేశం, భారతదేశం హిందూ దేశం, హిందువుల ఐక్యత ముందు ముందు సాగుతూ హిందూ రాజ్యాంగం ఏర్పడాలని, హిందూ సామ్రాజ్యం కోసం పోరాడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చిన్నారి కామని సాయిష వాళ్ళ తల్లి సోని వారు వేసిన ముగ్గు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మా హిందువులకు కాషాయం జెండా ముఖ్యం. దాని గుడి మీద కాషాయం జెండా 22 తారీఖు నాడు ప్రారంభోత్సవాన్ని తెలపడం కోసం 22వ తారీఖు నంబర్ వేయడం జరిగింది. ఆ 22వ తారీఖు నాడు ప్రతి ఇంట్లో ఒక ఐదు దీపాలు వెలిగించాలని చెప్పి పీఠాధిపతి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క పీఠాధిపతి చెప్పడం జరిగింది. ఐదు దీపాలు, రెండు దీపాలు ముఖద్వారం ద్వారా, రెండు దీపాలు దేవుని గుడిలో, ఒక దీపం తులసి దగ్గర పెట్టాలి. అదేవిధంగా ఇక్కడ కూడా ఐదు దీపాలు స్పష్టంగా వేయడం జరిగింది. అలాగే రామ మందిరాన్ని నిర్మించడం జరిగింది. దానికి సంబంధించి ఈ ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నందుకు కింద యువ సంకల్ప ఫౌండేషన్ వారికి మరియు వారు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఇంటిలో ఆ రోజు 22 తారీఖు నాడు ప్రతి ఒక్కరు ఐదు దీపాలు వెలిగించండి. ఇది 22 తారీఖు నాడు ఓపెనింగ్ అని తెలపడం కోసం, ప్రాణ ప్రతిష్ఠ అని తెలపడం కోసం ఈ యొక్క రామ మందిర ముగ్గు చాలా మందిని ఆకర్షిస్తుంది. నేను కూడా దీన్ని అభినందిస్తున్నాను.